I request all the parents, please. Please move back. Three, four. Excellent. And school students, తప్పించి orange, green, blue అంతా బయటకు వెళ్ళిపోతుంది. We'll have groupings. School uniform, white dress, and please stay here. Orange, మీరు బ్యాక్ వెళ్ళిపోతే తొందరగా వీళ్ళ గ్రూపింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఈవెంట్ ఏం లేట్ అవ్వదు. All of you sit down, please. Me grouping జరుగుతుంది. అందుకే హైట్ వైజ్ నిలబడమన్నాను నేను. ఒక్కసారి హైట్ వైజ్ చెక్ చేసి ఫస్ట్ పంపి.
ఆడ నడుస్తుంది.
క్రాంతి, క్రాంతి. లిస్ట్ అయితే పంపించేసి I request
ఇక్కడ పోతుందిగా.
Right. Please. Okay, ready. Right. Okay.
International వారి Harshit grand champion, trained by RK.
Sir, master.
So ఈరోజు ఛాంపియన్షిప్లో గ్రాండ్ ఛాంపియన్షిప్ అనొచ్చు.
Black belt is a senior belt in karate. He is a black belt champion from Hyderabad.
దండేనా? Okay.
Good evening all. I thank you for inviting me here for the 22nd National Karate Championship at Miryalaguda. So మెయిన్గా సైదుల్ మాస్టర్ మాకు 30 ఇయర్స్ నుంచి బ్రదర్ రిలేషన్, ఆర్కే రాయ్, వీళ్ళు మంచి మాస్టర్స్. వీళ్ళు after 8 years they are conducting a championship at Miryalaguda and it was a grand success. చాలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఆల్ డిస్ట్రిక్ట్స్ కవర్ చేశారు. కాకపోతే వాళ్ళ ద్వారా విన్నది ఏంటంటే మిర్యాలగూడ వాళ్ళు ఉన్న టౌన్లో ఉన్న వాళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేయలేదు, మొత్తం తెలంగాణ, ఆంధ్ర సపోర్ట్ చేసింది. ఇంక ఈ రోజు మూడు నాలుగు టోర్నమెంట్లు ఉన్నాయి. కాకపోతే ఈ సుమన్ షోటోకాన్ వాళ్ళు నిర్వహించిన టోర్నమెంటే గ్రాండ్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. Thank you. They invited, చాలా మందిని పిలిచారు. హైదరాబాద్ నుంచి వచ్చారు, భువనగిరి నుంచి కుంఫు మాస్టర్ శ్రీను గారు కూడా వచ్చారు. They everybody, Vijayawada team, చాలా టీమ్స్ వచ్చాయి విజయవాడ నుంచి. మళ్ళీ అలాగే వరంగల్, కాజీపేట్, సిద్దిపేట్, చిలకలూరుపేట, అన్ని డిస్ట్రిక్ట్స్, ఆల్మోస్ట్ తెలంగాణ అండ్ ఆంధ్ర అన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ చేశారు. ఎక్సెప్ట్ ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మిర్యాలగూడలో వాళ్ళకు సపోర్ట్ దొరకలేదు. లేదా ఇప్పుడు been more better, ఇంకా 300-400 మంది పెరిగేటోళ్ళు. And they provided a beautiful lunch.
నేను వైఎంసీఏ నారాయణగూడ నుంచి వచ్చిన ఆర్కే కృష్ణ సార్ స్టూడెంట్ని. సార్, యమగుచి కరాటే ఫ్రమ్ నారాయణగూడ. ఇక్కడ చాలా హైదరాబాద్ నుంచి వచ్చినాం పొద్దుగాల. ఆల్మోస్ట్ ఇది నా థర్డ్ గ్రాండ్ ఛాంపియన్షిప్. మొత్తం మినిమం 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. మొత్తం సార్ కృష్ణ సారే ట్రైనింగ్ ఇచ్చిండు. చిన్నప్పటి నుంచి ఫోర్ ఫైవ్ మొత్తం ఇప్పుడు పొజిషన్లు ఉన్నా అంటే సార్ వాళ్ళనే. సార్ డైలీ పొద్దున ప్రాక్టీస్ చేపిస్తాడు మాకు 4 to 4 6, మొత్తం ఆల్ డేలా 6 7 6 7 అవర్స్. ఎట్లా అంటే మంచిగా సూపర్ ట్రైనింగ్, అన్ని యోగా, మెడిటేషన్, ఏదైనా నాకు మస్తు ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉండే అన్నీ తీసేసిండు సార్. ఆయన ప్రాక్టీస్ వల్లనే ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. ఇంకొకటి సార్ గ్రాండ్ మాస్టర్ అయితే ఇక్కడ మా కోచ్ ఈయననే డైలీ రెగ్యులర్ ప్రాక్టీస్ చేపిస్తాడు. ఇప్పుడు ఈయన ఈ సారే పట్టుకొచ్చింది నన్ను.
నా ఇంటర్నేషనల్, నేషనల్ మెడలిస్ట్ నేను. మన ఏషియా నుంచి, మన ఇండియా కాంటినెంట్ నుంచి ఇంటర్నేషనల్ ప్లేయర్ని. నేను వచ్చేసి మా శిష్యుడు మా ఆర్కే సార్ దగ్గర కృష్ణ, మేమందరము స్టూడెంట్స్ అనమాట. RK Krishna grand master, Yamaguchi founder and director, 1983 establish. Narayanguda వైఎంసీలో ఉంటాం మేము. హైదరాబాద్ నుంచి ఇక్కడ మిర్యాలగూడలో జరిగిన నేషనల్ ఛాంపియన్షిప్ రావడం జరిగింది. ఇక్కడ జరిగిన పోటీలు మాత్రం అద్భుతంగా జరిగినాయి. ఇక్కడ మన గ్రాండ్ ఛాంపియన్షిప్ వచ్చేసి రచిత్ అని చెప్పి మన యమగుచి నుంచే మొత్తం ఫైనలిస్ట్గా మిగిలాడు ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలోని మిల్లర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో జరిగిన 22వ జాతీయ స్థాయి కరాటే పోటీలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు పేరు పేరున మాస్టర్లకు, విద్యార్థిని విద్యార్థులకు, వారి తండ్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామానికి ఎంతో బిజీగా ఉండే మన మిర్యాలగూడ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వచ్చేసి మాకు ఇక్కడ దాదాపుగా ఒక 2 గంటల టైం ఇచ్చేసి మా విద్యార్థులని ఎంకరేజ్ చేస్తూ ఎంతో వాళ్ళతోని సరదాగా గడిపి వాళ్ళ స్టెమినా గురించి, వాళ్ళ పార్టిసిపేషన్ గురించి మంచిగా తెలుసుకొని వాళ్ళతో సరదాగా గడిపి వెళ్ళారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే డిసిసి శంకర్ నాయక్ గారు కానివ్వండి, తర్వాత నవీన్ గారు కానివ్వండి, అర్జున్ గారు కానివ్వండి, మన మిర్యాలగూడ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వారు కానివ్వండి, వారు చాలా సహకారం వాళ్ళు అందించారు. మరి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ, ఆంధ్ర దాదాపుగా అన్ని జిల్లాలు కవర్ అయ్యాయి. దాదాపుగా అన్ని జిల్లాలు కవర్ అయ్యాయి. మరి ఈ పోటీలకు దాదాపుగా 800 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని వారికి అన్ని సౌకర్యాలు కూడా మేము చూసుకోవడం జరిగింది. వారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి గెలిచిన వాళ్ళందరికీ కూడా ఈరోజు బహుమతులు ఇవ్వటం జరిగింది. మరి వారందరూ కూడా చాలా హ్యాపీగా అయిపోయారు. మరి మిర్యాలగూడ పట్టణంలోనే మరి గతంలో కూడా ఏది చేసినా ఒక సుమన్ షోటోకాన్ కరాటే ఆర్గనైజేషన్ చేయాలి తప్ప మరి ఈ ఆర్గనైజేషన్ ఆ ఆర్గనైజేషన్ చెప్పుకొని అటు ఇటు తిరగటమే తప్ప మరి ఎవరు కూడా ఏమన్నా కష్టపడి విద్యార్థిని విద్యార్థులను చైతన్యంలో తెద్దాము, వాళ్ళని పార్టిసిపేషన్ చేసి వాళ్ళ టాలెంట్ని బయట తీద్దామని లోకల్లో ఉన్న మాస్టర్లు ఏ ఒక్కరు కూడా ఆలోచించకపోవటము చాలా నిజంగా విచారకరణం అని చెప్పేసి తెలియజేస్తూ, మరి నన్ను చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ఎంకరేజ్ చేస్తున్న అన్నయ్య సుమన్ గారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తూ, మరి ఈ ప్రోగ్రామ్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్క మాస్టర్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు 22వ జాతీయ స్థాయి కరాటే పోటీలు మన మిర్యాలగూడపట్నంలో మిల్లర్స్ అసోసియేషన్ బిల్డింగ్లో జరిగాయి. మరి ఈ పోటీలు ఇంత ఘన విజయం సాధించిందంటే ఇక్కడ తోటి మాస్టర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా నాది అనుకొని ముందుకొచ్చి ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా విజయం సాధించారు. ప్రతి ఒక్క మాస్టర్కి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గత 26 సంవత్సరాల నుంచి మిర్యాలగూడలో ఒక బెల్ట్ టెస్టు, ఒక కరాటే టోర్నమెంట్ చేస్తున్న సంస్థ ఏదంటే ఓన్లీ సుమన్ షోటోకాన్ కరాటే అని మాత్రమే. ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళని దాకా ప్రతి ఒక్కరు కూడా ఏ గల్లీలో అడిగినా కూడా ప్రతి ఒక్కరు చెప్పే సమాధానం ఇది. మరి ప్రతి ఒక్క మాస్టర్ కూడా మీరందరూ కూడా గుణపాఠం నేర్చుకోవాలి. ఎందుకంటే సుమన్ షోటోకాన్ మాత్రమే ప్రతి పాఠశాలలో ప్రతి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ టాలెంట్ని బయట తీసుకోవడానికి ముందుకు సాగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మాస్టర్స్ కూడా మీరందరూ కూడా మీ ముందు ముందు మీ పిల్లల్ని కూడా తీర్చిదిద్ది ఇతర మాస్టర్ల టోర్నమెంట్ పార్టిసిపేట్ చేసి వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని కోరుతున్నాను. మరియు సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ గత 26 సంవత్సరాల నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి పాఠశాల, గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ, గవర్నమెంట్ స్కూల్ ప్రతి సంవత్సరం 3 మంత్స్ కోర్స్ ఉన్నప్పుడు ఆ 3 మంత్స్ కోర్స్ ఇచ్చి వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించి తిరిగి మళ్ళా సేమ్ మార్చి నెలలో సుమన్ గారి ముందు తీసుకొచ్చి వాళ్ళ ప్రదర్శన చూపించి వాళ్ళ విజేతలను సుమన్ గారు ప్రతి సంవత్సరం సుమన్ గారి సమక్షంలో చేస్తున్నాం. పబ్లిక్లో ఏదో మేము క్లాస్లో నాలుగు ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్యలో చేసే ప్రోగ్రామ్ కాదు. సుమన్ గారు ప్రతి ఒక్కరు కూడా చేస్తూనే ఉన్నారు. అందుకే ఆయన ఆదర్శం నేను మా గురుగారు 26 సంవత్సరాల నుంచి కూడా అదే పోరాటంలో ఉన్నాము. ఎవరిని ఆదర్శం తీసుకో, మా సుమన్ గారు మాత్రమే. అది మా స్టూడెంట్ తెలుసు, మా పేరెంట్ తెలుసు, నాకు ఆదర్శిస్తున్న మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ కరాటే క్లాస్ని ప్రతి పాఠశాల పెట్టాలని ప్రతి ప్రిన్సిపాల్ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.